మిరుదొడ్డిలో రోడ్డు, సీసీ రోడ్డు ఎంత అందంగా అయిందో మీకు అందరు గుర్తుండే ఉంటుంది. మధ్యలో డివైడర్ కానీ, రోశయ్య గారు సర్పంచ్ ఉన్నప్పుడే మిరుదొడ్డికి ఒక గ్రామ పంచాయతీ భవనం కట్టాలని అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగినారు. కానీ రాజకీయ కోణాల్ని దృష్టిలో పెట్టుకొని రోశయ్యదో పార్టీ మాదో పార్టీ అని గ్రామ పంచాయతీ కార్యాలయం కూడా మిరుదొడ్డి కట్టకుండా ఆపారు. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వాలు ఏమున్నా ప్రజలకు కన్వీనియంట్ గా ప్రభుత్వ కార్యాలయాలు ఉండాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మిరుదొడ్డిలో ఒక గ్రామ పంచాయతీ కానీ, మిరుదొడ్డి పట్టణంలో వచ్చిన సీసీ రోడ్ కానీ, డివైడర్ కానీ, అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎట్లా కక్షపూరితమైనటువంటి చర్యలు చేస్తుండే, కనీసం శిలాఫలకం వేసుకోవాలంటే కూడా కుస్తీకి వచ్చేటోళ్ళు. ఇలా ముఖాలు ఏడబెట్టుకోవాలని వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పని చేయించింది నేను, కొట్లాడింది నేను, లైట్లు పెట్టి శిలాఫలకాలు కూడా పెట్టుకొని పోతా ఉన్నారు. I'm not bothered about శిలాఫలకం. శిలాఫలకం మీద నా పేరుందా లేదా అని పనిచేసే వాళ్ళు చాలా మంది ఉంటారు ఈ దేశంలో. మేము శిలాఫలకాల కోసమో శిలల కోసమో పనిచేస్తలేము. మేము ప్రజలకి ఏది కన్వీనియంట్ ఉంటే దాన్ని తీసుకొచ్చేందుకు ఎమ్మెల్యేగా అయినా ఎంపీగా అయినా 24/7 ప్రజల అవసరాల కోసమే పనిచేస్తా వస్తున్నాం తప్ప ఇంకొకటి కాదు. ముఖ్యంగా మిరుదొడ్డి భారతీయ జనతా పార్టీకి పట్టుకొమ్మని, మొదటి నుంచి ఇక్కడ మా కార్యకర్తల బలం ఎక్కువ ఉందని, మిరుదొడ్డిలో నాకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి అనేటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మిరుదొడ్డికి వేసిన సీసీ రోడ్డు, నేను ఎమ్మెల్యే అయినప్పుడు 1,20,00,000 సీసీ రోడ్డు మంజూరు ఉంటే కొట్లాడి దాన్ని 4 కోట్ల దాకా పెంచి మధ్యలో డివైడర్ తో సహా ఒక పెద్ద సీసీ రోడ్డు. మిరుదొడ్డి ప్రజలకి ఇంతకు ముందున్న డాంబర్ రోడ్ ఎట్లుంటుండే, మిరుదొడ్డిలో రోడ్డు ఎట్లుంటుండే అనేది ఒకసారి యాడ్ చేయాలి. డివైడరు, లైటింగ్, అంతేకాకుండా మిరుదొడ్డి నుంచి ధర్మారం దాకా నేను 4 line road with divider propose చేసినాను. దురదృష్టం అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఇది అవసరం లేదని పక్కన పెట్టించారు. ముందు చూపు లేనటువంటి నాయకుల దుస్థితి వల్ల ఇంకా మిరుదొడ్డి కానీ దుబ్బాక కానీ వెనుకబడుతూనే ఉంది. కానీ భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం ఇంకొంచెం ప్రమోషన్ ఇచ్చి పార్లమెంట్కి పంపించారు కాబట్టి తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకి నేను medak ఎంపీ అయినా రేపు భవిష్యత్తులో ఇంకేమైనప్పటికీ కూడా నాకు రాజకీయంగా దుబ్బాక శాసనసభ్యునిగా గుర్తింపు తీసుకొచ్చినటువంటి ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితులలో గుర్తుంచుకుంటాను. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి సమస్య పట్ల ఖచ్చితంగా స్పందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నరసింహులు గారు ఒక మాట అన్నారు, జాగ తీసుకొని మర్చిపోతారా, నిజంగా పోస్ట్ ఆఫీస్ కడతారా అని. రఘునందన్ రావు పార్లమెంట్ సభ్యునిగా గెలిచి మన జూన్ 4వ తారీఖుకి ఒక 1 year పూర్తయింది. నరసింహులు గారు నా ఈ టెన్యూర్ లోనే మిరుదొడ్డి లోపల పోస్ట్ ఆఫీస్ భవనం పూర్తి చేయించి ఆ రోజు కూడా మిమ్మల్ని పిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మాటలు చెప్పి మర్చిపోవుడు, ఓట్లప్పుడు వచ్చి రాజకీయాలు చేసుడు, పైసలు వంచేటువంటి బాపతి రాజకీయ నాయకుని కాదు నేను. నిత్యం ప్రజల్లోనే ఉంటాను, ప్రజల సమస్యల్నే ఎజెండాగా పనిచేస్తూ ఉంటాం. ఎక్కడ సమస్య ఉంటే ఏ హోదాలో ఉన్నా సమస్య పరిష్కారం కోసమే పనిచేస్తాను తప్ప టెంపరీ ప్రయోజనాల కోసం బీర్లు బిర్యానీలు పంచి పైసలు పంచి రాజకీయాలలో ఎదగాలనేటువంటి అంశంతో నేను ఇక్కడికి రాలేదు. ఖచ్చితంగా నేను ఎక్కడున్నా నా మనసు నా శరీరం ఎక్కడ నేను ఎక్కడ పనిచేస్తా ఉన్నా అనుక్షణం మా దుబ్బాక నియోజకవర్గానికి ఏదో ఒకటి చేయాలనేటువంటి తపనతో ఉంటా కాబట్టి మిరుదొడ్డి గ్రామస్తులకు గుర్తుంటది. 2 months back అనుకుంటా నేను వచ్చి ఇక్కడ పొలాలకు పోయేటువంటి ఒక రోడ్డు కోసం అనేక మందికి దరఖాస్తులు ఇస్తే పెండింగ్లు ఉంటే ఏం రోడ్డు సింగన్న? నాగయ్య వాగు రోడ్డుకు సంబంధించి ఏ రాజకీయ నాయకుడు కూడా చొరవ తీసుకోలేదు. ఈ ప్రాంతం నుంచి 2-2 సార్లు 3-3 సార్లు ఎమ్మెల్యే చేసిరు, మంత్రులు చేసిరు, కానీ ఎవరు కనీసం రూపాయి తీసుకొచ్చి ఆడ పెట్టడానికి ఇష్టం చూపెట్టలేదు. కానీ నేను ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ గెయిల్ అనేటువంటి ఒక సంస్థను ఒప్పించి 1 కోటి రూపాయలు వాళ్ళు మీ నియోజకవర్గంలో పనిచేసుకోరు సార్ అని ఇస్తే స్కూళ్ళ బాత్రూంలో లైట్లో ఇంకే దేనికో వాడుకోమంటే ఇవన్నీ ఏమొద్దు. చాలా కాలం నుంచి మా మిరుదొడ్డిలో ఒక సమస్య నాతో చెప్తా వచ్చినారు. నేను ఎమ్మెల్యేగా ఒక సమస్యను పరిష్కరించలేకపోయినా ఈ రోజు ఎంపీగా గెయిల్ అనేటువంటి సంస్థ నాకు కోటి రూపాయలు ఇస్తుంది కాబట్టి దాంతో నేను మొట్టమొదట ఆ రోడే కట్టాలని చెప్పి ఆ రోడ్డుకు ఒక పెద్ద బ్రిడ్జ్ అవసరం ఉంటే దాన్ని పూర్తి చేయాలని నా దగ్గరికి ఎవరు రాలే. నేను ఓడిపోయినాక ఇక రగన్న దగ్గర పైసలు ఉంటాయో లేవో చేస్తాడో చేయడో అని వదిలేస్తే కూడా నేనే మళ్ళీ ఈ గ్రామానికి సంబంధించినటువంటి మిత్రుడు సంపత్ సహకారం తీసుకొని మిరుదొడ్డిలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరి సహకారం తీసుకొని ఆ రోడ్డుకు శంకుస్థాపన చేసినాం. నాకు తెలిసి పని కూడా వేగంగానే జరుగుతుంది అనుకుంటాను. సాధ్యమైనంత తొందరలోనే కోటి రూపాయలతోటి ఆ బ్రిడ్జి రోడ్డు పని కూడా పూర్తి చేస్తాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.